ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం చదువుదాం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగియుండుడి. చాలు. చూడండి, ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ఆయన సన్నిధికి చేరువచ్చిన మనందరితో దేవుడు మాట్లాడుతున్నటువంటి ఈ కొన్ని విషయాలను మనం శ్రద్ధగా వినగలిగితే దేవుని వాక్యం తెలియజేస్తుంది ఏంటంటే, క్రీస్తు లాంటి మనస్సు మనం కలిగి ఉండాలంట. చెప్పండమ్మా, క్రీస్తు లాంటి మనసు అంటే ఎలా ఉంటుంది అని కొన్ని నిమిషాలు మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. క్రీస్తు యేసు వారు కలిగి ఉన్నటువంటి మనస్సు మనలాగా అందరిలాగా ఉన్నటువంటి మనస్సు కాదు. అందుకే దేవుని వాక్యంలో మనం చూస్తాం, హెబ్రీయులకు రాసిన పత్రిక చూడండి ఒకసారి 7వ అధ్యాయము 26వ వచనాన్ని ఒకసారి మనం చదువుతాం చూడండి. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడును అయినా ఎట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. చాలు. చూడండి, ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యంలో మనం చూస్తాం అపోస్తలుడైన పౌలు గారు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎట్లాంటి వాడంటే పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరనివాడు. ఈ లక్షణాలన్నీ ప్రభువైన యేసుక్రీస్తు వారిలో మనం చూస్తాం. అయితే క్రీస్తుకు తగిన మనస్సు కలిగి ఉండాలంటే ఈరోజు మనం కూడా ఈ క్వాలిటీస్ అన్నీ కలిగి ఉండాలి. ఈ లక్షణాలన్నీ మనం కలిగి ఉంటే క్రీస్తు లాంటి మనస్సు కలిగి ఉంటాం. యేసుక్రీస్తు వారి మనస్సు అపవిత్రమైంది అని అనుకోకూడదు, నిర్దోషమైంది అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. పవిత్రమైనది, ఇంకా నిష్కల్మషమైనది. దేవుని వాక్యంలో మనం చూస్తే అపవిత్రమైనది కాదు, ఆ నిర్దోషమైనదని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఈరోజు పాపులలో చేరక ఎలా ఉన్నాడంట ఆయన? ప్రత్యేకముగా ఉన్నాడు. పాపులలో చేరనివాడు, ప్రత్యేకమైన జీవితం కలిగిన వాడు. అందుకే ఈరోజు రాత్రి మనం ఆలోచన చేస్తే క్రీస్తు లాంటి మనస్సు మనం కలిగి ఉండడం అంటే ప్రత్యేకమైన జీవితం కలిగి ఉండడం.
ఇతరులకు భిన్నంగా మనం జీవించడం, ఇతరుల కంటే ఇతరులు లోకానుసారులకు వేరై, లోకమునకు వేరై జీవించమని దేవుని వాక్యం తెలియజేస్తున్నట్టుగా యేసుక్రీస్తు వారి మనస్సు మనము ఈ రాత్రి కలిగి ఉండే వారమై ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఎంతకాలం జీవించినా క్రీస్తు మనస్సు మనలో లేదనుకోండి, క్రీస్తు లాంటి స్వభావం మనలో లేదనుకోండి, మనం జీవించిన జీవితకాలం అంతా వ్యర్థమేనని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకనే క్రీస్తు లాంటి సంపూర్ణతలో మనము ఉండాలని మనం రోమాపత్రిక 8వ అధ్యాయము 29వ వచనంలో చాలాసార్లు చదువుకున్నాం. అక్కడ అనేక సహోదరుల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారు జ్యేష్ఠుడగునట్లుగా దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యత గలవారగుటకు. ఈ మాటను గమనించండి. యేసుక్రీస్తు వారితో పాటు సారూప్యతలోనికి, ఆ సమానమైన సంపూర్ణతలోనికి మనం రావాలని దేవుడు ఆశపడుతున్నాడు. అయితే ఆ సంపూర్ణతలోనికి రావాలంటే యేసుక్రీస్తు వారి లాంటి మనస్సు మనం కలిగి ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. యేసుక్రీస్తు వారి లాంటి మనస్సు మనం కలిగి ఉండాలంటే మొదట క్రీస్తు కలిగి ఉన్న మనస్సుకున్నటువంటి కొన్ని లక్షణాలను మనం చూడాలి. చూడండి, మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనంలో ఆయన ఒక మాట తెలియజేస్తారు చూడండి. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను. చాలు. ఇక్కడ దేవుని మనస్సు ఎట్లాంటిదంట మా అందరు చెప్పండి. దీన మనస్సు అంటే తగ్గింపు కలిగిన మనస్సు. ఈరోజు దేవుని వాక్యం మనకు తెలియజేస్తున్న విషయం ఏంటంటే దేవుని మనస్సు లాంటి మనస్సు మనం కలిగి ఉండాలంటే తగ్గింపు కలిగిన మనస్సు మనం కలిగి ఉండాలంట. దేవుని వాక్యంలో మనం చూస్తాం, ఫిలిప్పీ పత్రికలోనే అక్కడ చదువుకున్నటువంటి 2వ అధ్యాయము చూడండి, 7వ వచనాన్ని ఒకసారి మనం చదువుతాం చూడండి.
మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం
దాసుని స్వరూపమును, దాసుని స్వరూపం అంటే ఎంత తగ్గించుకున్నాడో చూడండి. ప్రభువైన యేసుక్రీస్తు వారి తగ్గింపు, ఆయన యొక్క దీనత్వము మనకి ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఆయన ఆకాశమందు ఆసీనుడై ఉన్న దేవుడని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అయితే ఆయన ఆ మహిమను విడిచి ఎంతగా తను తాను తగ్గించుకున్నాడు అని మనం ఇక్కడ ఆలోచన చేస్తే, మనుష్యుల పోలికలో పుట్టి దాసుని స్వరూపం ధరించుకున్నాడంట. ఎవరైనా పుట్టినా పర్వాలేదు కానీ ఏదో గొప్ప ఇంట్లో పుట్టాలనుకుంటారు. ఏదో రాజుల ఇంట్లోనో అధికారుల ఇళ్లలోనో పుడితే ఒక ఘనమైన జీవితాన్ని ఆస్వాదించవచ్చు అనుకుంటారు. కానీ మనం ఆరాధిస్తున్నటువంటి యేసుక్రీస్తు వారు ఎక్కడ పుట్టాడు అని మనం ఆలోచన చేస్తే ఒక పశువుల శాలలో ఆయన జన్మించినట్టుగా, పరుండబెట్టబడినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. అంతగా తగ్గింపు కలిగినటువంటి జీవితం మనం కలిగి ఉండాలంటే ఎంత తగ్గింపు ఉందో చూడండి. ఆ 8వ వచనాన్ని కూడా మనం చదవగలిగితే చూడండి, 8వ వచనంలో మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. చాలు. ఇక్కడ చూడండి, ఎంత తగ్గించుకున్నాడంటే మరణము పొందేంతగా తగ్గించుకున్నాడంట. ఈరోజు అట్లాంటి తగ్గింపు మనస్సు మనలో ఉందా అని ఒకసారి మనల్ని మనమే పరీక్షించుకుందాం. తగ్గింపు కనుక లేకపోతే మన ప్రార్థన వ్యర్థమైపోతుంది, మన వాక్యం వినడం వ్యర్థమైపోతుంది, పాటలు పాడడం వ్యర్థమైపోతుంది. ఈరోజు అవి ఏవి వ్యర్థం కాకుండా ఉండాలంటే మన మనస్సు తగ్గింపు కలిగిన స్వభావం ఉండాలంట. దేవుని వాక్యం తెలియజేస్తున్నట్టుగా మనం ఈ రాత్రి నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మన మనస్సులో ఏముండాలంట, ఇంకా అప్పటితో వదిలేసి మరలా యథావిధంగా క్షమించి ముందు కొనసాగాల. యేసుక్రీస్తు వారి తగ్గింపు ఎట్లాంటిదంటే మన కొరకు ప్రాణం పెట్టేంతగా తగ్గించుకున్నాడంట. ఆయన చంపేస్తారన్నా సరే తగ్గించుకున్నాడు, మొహం మీద ఉమ్మి వేసినా తగ్గించుకున్నాడు, పిడిగుద్దులతో గుద్దినా తగ్గించుకున్నాడు, హేళన చేసినా, అవమానం చేసినా, దూషించినా, ఎదురు మాట్లాడకుండా, కనీసం నోరెత్తి ఒక్క మాట మాట్లాడకుండా తగ్గించుకున్నాడంట. ఈరోజు క్రీస్తుకు కలిగిన మనస్సు కలిగి ఉండడం అంటే అట్లాంటి తగ్గింపు కలిగిన జీవితం కలిగి ఉండడం. ఎవరైనా ఏదైనా దూషించినప్పుడు సరేలేమ్మా దేవుని చేతికి వదిలిపెడదామనాల. ఎవరైనా ఏదైనా కాని మాట అన్నప్పుడు, ఆడరాని మాట ఆడినప్పుడు, చెప్పలేని మాటలు మన మీద చెప్పినప్పుడైనా సరే వాటన్నింటిలో కూడా మనం ఏం చేయాలంట? తగ్గించుకోవాలా. ఒక వినడం కాదు, ఇది క్రియల్లో చూపించాలి. వినడం గొప్ప విషయమేం కాదు, అది క్రియల్లో చూపించినప్పుడే ఆ మనస్సు మనలో ఫలభరితమవుతుంది. అంటే తగ్గించుకోవడం అంటే క్షమించి వదిలేయడం, మరలా దాన్ని జ్ఞాపకం చేసుకోకుండా దాన్ని విడిచిపెట్టేయడం. ఈరోజు మనం తగ్గింపు కలిగిన స్వభావం, ఆ మనస్సు మనలో ఉంటేనే క్రీస్తుకు తగిన మనస్సు మనలో ఉన్నట్టు. కాబట్టి క్రీస్తు లాంటి మనస్సు అంటే మనం తగ్గించుకోవాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. లూకా సువార్తలో కూడా ఆ విషయాన్ని మనం చూస్తాం చూడండి. 14వ అధ్యాయము 11వ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు అదే విషయాన్ని తెలియజేస్తారు. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించుకొనును, ప్రతివాడును తగ్గింపబడును. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ఎవరైతే తగ్గించుకుంటారో, ఎవరైతే దీనత్వం కలిగి ఉంటారో, ఎవరైతే దీన మనస్సు కలిగి ఉంటారో దేవుడు వారిని హెచ్చిస్తాడంట. మనల్ని మనమే హెచ్చించుకున్నాం అనుకోండి, నేను ఇంత నన్నంత అని మన గొప్పలు మనం చెప్పుకున్నాం అనుకోండి, మనం దేవుడే తగ్గించేస్తాడు. రాజైనటువంటి నెబుకద్నెజరును గూర్చి వ్రాయబడిన మాటలు ఇంకా ఏ రాజును గూర్చి వ్రాయబడలేదు. దానియేలు గ్రంథంలో మనం చదివితే ఆయన మహావృక్షంలాగా విస్తరించాడంట.
మహావృక్షమంత అది భూమి అందంతటి విస్తరించిందంట. అంత గొప్ప వృక్షంతో పోల్చారు నెబుకద్నెజరు రాజును. ఆ చెట్టు నీడకే అన్ని పక్షులు, దేశంలో ఉన్న పక్షులు పశువులు అన్నీ ఆ చెట్టు నీడకు వచ్చి చక్కగా నివాసం ఉండేయంట. అంత గొప్ప చెట్టుతో పోలిస్తే అంత గొప్పగా హెచ్చించబడినటువంటి రాజు చివరికి గడ్డి మేసే స్థితికి వచ్చాడు. ఎందుకంటే తనను తాను హెచ్చించుకున్నాడు. తనను తాను హెచ్చించుకున్నందుకు తగ్గించబడి గడ్డి మేసే పశువుతో సమానంగా ఎండకి కాలిపోతూ, వానలో తడిసిపోతూ, చలికి ముద్దగట్టిపోయి నేను కొన్ని సంవత్సరాలు అలాగే జీవించానని చెప్పి తన కుమారుని కాలంలో సాక్ష్యం ఇచ్చినట్టుగా మనం చూస్తాం. అంటే హెచ్చించబడితే దేవుడు తగ్గిస్తాడు. రాజైన హేరోదు కూడా మాట్లాడుతూ ఉపన్యాసం చేస్తూ ఉన్నప్పుడు రాజ్యసభలో నిలబడి కొన్ని మాటలు, మంచి మాటలు అక్కడ ఉన్న సభ వారందరికీ చెప్తూ ఉన్నప్పుడు కిందన్న వాళ్ళు ఏమన్నారంటే, అబ్బా ఇది దేవుని స్వరంలాగుంది సార్ మీ స్వరం అన్నారంట. దేవుని స్వరం లాగుంది సార్ మీ స్వరం అనగానే అతడు దేవుణ్ణి మహిమపరచకుండా, అయ్యా నాదే ముందులే దేవుడిచ్చాడా వరం అనుకోకుండా దేవుణ్ణి మహిమపరచకుండా తను తాను హెచ్చించుకున్నాడు. అబ్బా నేను ఇంత గొప్పగా మాట్లాడతానా, నా స్వరం ఇంత బాగుందా అని తను తాను హెచ్చించుకున్నందుకు ఆ తర్వాత పురుగులు పడి చనిపోయాడంట. అంటే హెచ్చించుకున్నాం అనుకోండి దేవుడు తగ్గిస్తాడు. మనల్ని మనమే తగ్గించుకుంటే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. దేవుడు హెచ్చిస్తే ఆ స్థాయి ఎంత హైగా ఉంటుందో చాలామంది బైబిల్లో చదువుతాం. దావీదు భక్తుడు గొర్రెలు కాసుకునేవాడిని ఒక దేశానికి రాజును చేశాడు దేవుడు. ఇంచుమించు 40 సంవత్సరాలు ఏకదాటిగా పరిపాలించాడు. అంత గొప్ప రాజును మరలా మనం ఇంకా ఆ తర్వాత కానీ ఆ ముందు కానీ ఎవరిని చూడం. అంత గొప్ప రాజ్య పరిపాలన చేసినటువంటి వాడు ఇంచుమించు 600 మందితో ప్రారంభించబడి కొన్ని లక్షల మందిని పరిపాలించే స్థాయికి వచ్చాడు ఆయన. అంతగా తగ్గించుకుంటేనే అంత గొప్పగా దేవుడు హెచ్చిస్తాడు. కాబట్టి క్రీస్తు లాంటి మనస్సు అంటే ఏంటంటే తగ్గింపు కలిగినటువంటి జీవితం, తగ్గించుకునే మనస్సు క్రీస్తు కలిగి ఉన్న మనస్సు. అది మనుషుల ఎదుట తగ్గించుకోవడం కాదు. తగ్గించుకోవడం అంటే మనుషుల ఎదుట కాదంట. ఎక్కడ తగ్గించుకోవాలంటే ప్రభువు దృష్టిలో మనం తగ్గించుకోవాలి. చూడండి, యాకోబు భక్తుడు ఆ విషయాన్ని తెలియజేస్తూ ఉంటారు. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 10వ వాక్యాన్ని ఒకసారి మనం చదువుదాం చూడండి.
ప్రభువు దృష్టికి మిమ్మును
ప్రభువు దృష్టికి మిమ్మల్ని మీరే తగ్గించుకొనుడి. చాలు. ఇక్కడ యాకోబు భక్తుడు ఒక మాట చెప్తున్నాడు ఏంటంటే, ప్రభువు దృష్టిలో తగ్గించుకోండి, మనుషులు చూస్తున్నారని కాదంట. ఏమా మనుషులు చూసినప్పుడు తగ్గించుకొని ఎవరు లేనప్పుడు మనంత ఇంకా ఎవరు లేరు అనుకోవడం కాదంట. దేవుని వాక్యం తెలియజేస్తుందంటే ప్రభువు దృష్టిలో తగ్గించుకోవాలి.
దేవుడు చూస్తూ ఉన్నప్పుడు తగ్గించుకోవాలి, దేవుని దృష్టిలో తగ్గించుకోవాలి. ఇద్దరు వ్యక్తులు మనం చూస్తాం, లూకా సువార్త 18వ అధ్యాయంలో ఇద్దరు వ్యక్తులు దేవుని మందిరానికి వచ్చారు ప్రార్థన చేయడానికి. ఒక ఆయనేమో సీనియర్, నేనే ఇక దేవుని బిడ్డనన్నంత ఫీల్ అయిపోయి, అయ్యా నేను ఇలా చేస్తున్నాను, అలా చేస్తున్నాను, ఇన్ని గొప్ప కార్యాలు చేస్తున్నాను, ఇంత గొప్పగా బ్రతుకుతున్నాను, దశంభాగాలు ఇస్తున్నాను, కానుకలు ఇస్తున్నాను, భోజనాలు పెడుతున్నాను, మీటింగ్లు పెడుతున్నాను, స్పీకర్లు పిలిపించి వాక్యాలు చెప్పిస్తున్నాను, ఇంకా నా అంత భక్తుడు ఎవడు లేడేమో భూమి మీద అన్నంతగా చెప్పుకున్నాడంట. మరొకడు వచ్చేసి ఆ దేవుని దగ్గర నిలవబడి, ఆ వాకిలి బయట నిలబడి, ప్రభువా నీ దగ్గరకు రావడానికి నాకు అర్హత లేదు ప్రభువా, నేనెంత, నా బ్రతికెంత, నీ దగ్గర వచ్చి మాట్లాడగలిగేంత అర్హత ధైర్యం కూడా నాకు లేదు ప్రభువా, దయతో ఈ దీన పాపిని క్షమించు ప్రభువా అని ప్రార్థన చేశాడు. వెంటనే దేవుడు అన్నమాట ఏంటంటే, ఇతడు తగ్గించుకున్నాడు గనక ఇతడే నీతిమంతుడు అన్నాడు. ఎవరైతే తగ్గించుకుంటారో దేవుని వారిని దేవుడు ప్రేమిస్తాడు, దేవుడు వారినే హెచ్చిస్తాడు. పరిసయ్యుడు కొన్ని వందల సంవత్సరాల నుంచి వాక్యాన్ని చదువుతున్నటువంటి పరిసయ్యులు, ధర్మశాస్త్రాన్ని బోధిస్తున్నటువంటి పరిసయ్యులు తమను తాము హెచ్చించుకున్నారు. అయితే ఒక చిన్న ఒక పాపాత్ముని దృష్టిలో కూడా అతడు పనికిరాని వాడిగానే దేవుడు తీర్పు తీర్చాడు. అందుకే ఎవరైతే తగ్గించుకుంటారో మనుషుల ఎదుట కాదంట, ఎక్కడ? ప్రభువు దృష్టిలో తగ్గించుకోవాలా. ఈ పరిసయ్యుని ప్రవర్తన దేవుని దృష్టిలో హెచ్చింపే ఉంది. దేవుని సన్నిధిలోకి రాగలిగాడు. దేవుని సన్నిధికి వచ్చిన వాళ్ళందరూ తగ్గింపు కలిగిన వాళ్ళు కాదంట. పరిసయ్యునిలాగే కొందరు హెచ్చించ మనసుతో వచ్చి ప్రార్థన చేస్తారు. అయితే దేవుని వాక్యం అంటుంది, ప్రార్థనలు ఎవరైతే తగ్గించుకుంటారో వారి ప్రార్థన దేవుడు వింటాడని, వారిని హెచ్చిస్తాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మొదటిగా క్రీస్తు లాంటి మనస్సు మనం కలిగి ఉండాలంటే తగ్గింపు కలిగి జీవించాలని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. మరొక మాటను మనం చూస్తాం చూడండి, ఎఫెసీ పత్రిక, అపోస్తుడైన పౌలు గారు ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 2వ వచనాన్ని ఒకసారి చదువుదాం చూడండి.
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తనను తాను
మన కొరకు తనను తానే దేవునికి అర్పణముగా.
దేవునికి అర్పించుకున్నాడు.
ఇక్కడ చూడండి, దేవుని మనస్సు ఎట్లాంటిదంటే మనలను ప్రేమించి తనకు తానే అర్పణముగా అర్పించుకున్నాడంట. అంటే క్రీస్తు మనస్సు ఇక్కడ మనకేమర్థమవుతుందంటే దేవుడు తనను ప్రేమించే వారి కోసం అర్పించుకునేవాడు. ఇక్కడ మనం కూడా అట్లాంటి అర్పణా జీవితం కలిగి ఉండాలి. దేవుని కొరకు సమర్పణ జీవితం కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో ఏదైనా పని ఉందని తెలిసినా మనం నిర్లక్ష్యం లేకుండా అర్పించబడిన మనస్సు కలిగిన వారమై దేవుని దృష్టిలో తగ్గించుకుని అర్పణ సమర్పణ జీవితం కలిగి జీవించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఎందుకు తనను తానే దేవుడు ఎందుకు అర్పించుకున్నాడు?
ఈరోజు మనం ఆలోచన చేస్తే అక్కడ అధికారిగా ఉన్నటువంటి పొంతి పిలాతు అడుగుతాడు, ఇదిగో యేసు, నిన్ను విడిపించడానికి నాకు అధికారం ఉంది, చెప్పు, ఏం చెప్తావు చెప్పు, నువ్వు రాజువేనా, నువ్వు నిజంగా యూదుల రాజువేనా, నువ్వు నిజంగా దేవుని కుమారుడివేనా చెప్పు, నువ్వు నిజం చెప్తేనే నేను విడిచిపెడతాను అంటాడు. ఇప్పుడు దేవుడు విడిపించబడాలంటే ఎన్నో మాటలు చెప్పి తప్పించుకోవచ్చు, కానీ అక్కడ దేవుడు తనను తాను అప్పగించుకున్నాడు గనక, తనను తాను అర్పణముగా మన కొరకు అప్పగించుకున్నాడు గనక ఏమీ మాట్లాడలేదంట. అందుకే ఆయన అంటాడు, తన్ను తానే అర్పణముగా నన్ను నేనే మీకోసం అప్పగించుకుంటానంటాడు దేవుడు. ఈరోజు మనం కూడా దేవుని కొరకు, దేవుని పని కొరకు అర్పించుకోగలిగే మనస్సు కలిగి ఉండడమే క్రీస్తు లాంటి మనస్సు అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. లూకా సువార్త 10వ అధ్యాయము 34వ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం.
అపరిచితులు తిరిగి వచ్చి అతనిని చూసి అతని మీద జాలిపడి
అతనిని చూచి అతని మీద జాలిపడి, ఈ మాట గమనించండి, దేవుని మనసు ఇక్కడ మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది చూడండి. అతనిని చూచి అతని మీద జాలిపడి, దేవుని మనస్సు ప్రేమించగలిగేది ఎందుకంటే మన మీద జాలి పడుతున్నాడు గనక దేవుడు ప్రేమిస్తున్నాడు. మన మీద జాలి పడ్డాడు గనకనే తనను తాను అర్పణముగా అర్పించుకున్నాడు. అందుకే ఈరోజు దేవుడు ఆ యొక్క మంచి సమరయుని పాత్రలో మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. ఆ మనుష్యుడు ప్రయాణమైపోవచ్చున్నప్పుడు, ఆ మంచి సమరయుడు ప్రయాణమైపోవచ్చున్నప్పుడు ఆ దొంగల చేతిలో పడి దెబ్బలు తిని కొర ప్రాణంతో పడి ఉన్నటువంటి ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి ఆ సమరయుడు అతన్ని చూచి జాలి పడ్డాడంట. ఈరోజు క్రీస్తు లాంటి మనస్సు అంటే జాలి కలిగి లేదా ఇతరులను ప్రేమించగలిగే మనస్సు. ఇతరులు ఎవరైనా బాధల్లో ఉన్నారనుకోండి, మనం జాలి పడాలా. ఇతరు ఎవరైనా కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం వారి కోసం ప్రార్థించగలిగే మనస్సు మనకుంటేనే క్రీస్తు లాంటి మనస్సు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి క్రీస్తు కలిగి ఉన్న మనస్సు మనం కలిగి ఉండాలంటే మొదటిగా క్రీస్తుకున్నటువంటి మనస్సులో ఉన్నటువంటి లక్షణం ఒకటి తగ్గింపు, రెండవది ప్రేమించి జాలిపడ్డం. అతని కోసం తన ధనాన్ని కూడా ఖర్చు పెట్టాడు. అతన్ని డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళాడు. చూడండి, ఆ వచనంలో మనం చదివితే అతన్ని చూచి అతని మీద జాలిపడి అతడు పడియున్న చోటికి వచ్చి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనము మీద ఎక్కించి ఒక పూట కొల్లవాని ఇంటికి తీసుకుని పోయి అతన్ని పరామర్శించెను. ఇక్కడ చూడండి, అతని మీద జాలి పడ్డాడు అంటే జాలి పడ్డం దేవుని మనస్సు. ఈరోజు అట్లాంటి జాలి మనం కలిగి ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది.
పాపములో పడి ఉన్నప్పుడు మానవులను రక్షించడానికి ఎందరో వచ్చారు. ఇక్కడ దొంగల చేతుల్లో చిక్కుపడిపోయిన వారిని కూడా రక్షించడానికి ఆకంటే ముందే యాజకుడు లేవీయుడు వచ్చాడు. వారెవరు అతన్ని రక్షించకపోగా అతన్ని చూచి పక్కగా వెళ్ళిపోయారంట. ఈరోజు అతని మీద జాలి పడినటువంటి యేసుక్రీస్తు వారి స్థానంలో మనం ఉన్నాం. క్రీస్తు లాంటి మనస్సు కలిగి ఉండడం అంటే అదే, ఇతరులను ప్రేమించడం, ఇతరుల మీద జాలిపడ్డం, వారి కష్ట సుఖాల్లో మనం పాలు పంచుకోవడం, అది క్రీస్తు కలిగినటువంటి మనస్సు మనం కలిగి ఉండడం అంటే. మరొక విషయాన్ని మనం చూడగలిగితే చూడండి ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వాక్యాన్ని ఒకసారి చదువుదాం.
శరీరధారి అయిన దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగల వానికి యాతనలను
యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందుకు ఆయన అంగీకరింపబడెను.
భయభక్తులు
ఇక్కడ యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్నప్పుడు చేసిన ఒక పని ఏంటంటే మహారోధనతోనూ, చెప్పండి అమ్మ, కన్నీళ్లతోనూ ఏం చేశాడంట? ఏమంత కష్టం వచ్చింది ఆయనకి? కన్నీళ్ళు పెట్టుకోవాల్సినంత కష్టం ఏమొచ్చిందంటారు ఆయనకి? మన కోసమే, అది ఆయన కోసం కాదు. అమ్మ ఈ విషయం అర్థమైందా? ఆయనకి ఏదో కష్టం వచ్చిందని కాదు, ఆయనకి ఏదో బాధ వచ్చిందని కాదు, మన కోసం ఆయన కన్నీళ్లు కార్చాడంట. మనమేమైనంత గొప్ప నీతిమంతులమా, అంత పరిశుద్ధులమా అంటే కాదు. పాపములో ఉండగానే ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం మొదటి 2-3 వచనాలు మనం చదివితే, మనము అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారమై ఉండగా క్రీస్తు మన కొరకు వచ్చాడని ఉంది. అంటే మనం నీతిమంతులం కాకపోయినా, ఎవరైనా ఇప్పుడు మంచి వాళ్ళకైతే హెల్ప్ చేస్తాం, కానీ ఎవరైనా దొంగలకు హెల్ప్ చేస్తామమ్మా? చెప్పండి ఒకసారి. ఎవడైనా దొంగతనం చేస్తున్నాడు రా, కొంచెం ఇట్లా టార్చ్ లైట్ పట్టుకుంటే పట్టుకొని నిలబడతామా? ఎవడైనా రే నేను దొంగతనం చేస్తాం కొంచెం చూసుకుంటున్నా చూస్తామా? ఇంకా మనం దొంగలైతే ఏమో మనకు వాటా ఇస్తాడంటే బాగాలు వంచాలు చూడు తర్వాత, సరే బాగాలు వేసుకుందాం అంటే, అంటే మానవుని స్వభావం చెప్తాను, మనలో ఎవరు లేరు, కానీ మానవ స్వభావం వాటాలు ఇస్తామంటే నిలబడతాం, దొంగ కాపులా. కానీ ఇక్కడ ఏమీ ఆశించలేని స్థితిలో మనం ఉన్నాం. మనల్ని చూసి ఆశించడానికి కూడా ఏం లేదంట మన దగ్గర. పాపములో ఉన్నాము, శాపములో ఉన్నాము, ఏం పెద్ద పరిశుద్ధులము కాదు, నీతిమంతులము కాదు, ఆశించేంత స్థాయిలో మన ప్రవర్తన లేదు. అయినా దేవుడు ఎందుకు మనల్ని ప్రేమించి ఎందుకు మన మీద జాలిపడ్డాడంటే ఆయన మనలను రక్షించడానికి. ఈరోజు ఆయన కన్నీరు కార్చినట్టుగా మనం కూడా ఇప్పుడు దేవుని మనసు ఎట్లాంటిదంటే ఇతరుల కోసం కన్నీరు కార్చగలిగే మనసు. ఇప్పుడు ఆ మనస్సు మనం కలిగి ఉండాలంటే మనలో కూడా ఎట్లాంటి మనసు ఉండాలంట?
ఇతరుల కోసం కన్నీళ్లు కార్చి ప్రార్థన చేసే మనసు. కన్నీళ్లు కార్చడం అంటే ఇంటికాడ పోయి చచ్చిపోయిన కాడ పోయి ఏడ్చేది కాదు. సావు సమాధి కాడ పోయి నేను కూడా ఏడిస్తామా వాళ్ళ కోసం అంటే కాదు. ఇది కాదు కన్నీరు అంటే. వారు కష్టాల్లో ఉన్నప్పుడు వారి బాధల్లో పంచుకోవాలి. వారి కష్టాల్లో ఉన్నప్పుడు వారిని ఓదార్చి ధైర్యపరిచే విషయంలో అవసరమైతే మనం వారి కోసం కన్నీరు గార్చి ప్రార్థన చేయాలా. కుదిరితే ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలా. మనం కడుపు మార్చుకుంటే వాళ్ళకు ఉపయోగంగా వస్తారంటే అదే తగ్గింపు, అదే దేవుని మనస్సు. క్రీస్తు మన కొరకు ప్రాణం పెట్టాడు, ఆయనకేం ఉపయోగం లేదు, ఆయనకేం నష్టం లేదు. మనం పాపములో పడి పతనమైపోతున్నప్పుడు మన నుంచి ఆయనకు ఏ ఉపయోగం లేకపోయినా మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, మన కొరకు ఆయన తగ్గించుకున్నాడు, మన కొరకు ఆయన కన్నీరు గార్చాడు. ఈరోజు ఇతరుల నుంచి మనకి ఏం ఉపయోగం లేకపోయినా, ఇతరుల నుంచి మనకి ఏం లాభం లేకపోయినా వారి కోసం ఏం చేయాలంట? ప్రార్థన. ప్రార్థనకు ముందు కన్నీటి ప్రార్థన, అవసరమైతే ఉపవాస ప్రార్థన కూడా. కాబట్టి యేసుక్రీస్తు వారు దేవుడు కదా సార్, దేవుని కూడా కన్నీళ్ళు వస్తాయా అంటే ఆయన మానవ స్వభావంతో ఉన్నాడు కదా భూమి మీద. దేవుడిగా ఉన్నాడా, మానవుడిగా ఉన్నాడా? మానవ శరీరం, మనుషుల పోలిక, అంటే ఇంకా మనుషుల స్వభావం, మనుషులు ఎలా మాట్లాడతారో, ఎలా మనుషుని స్వరూపంలోనికి వచ్చాడంటే ఇంకా మానవుడు చేయగలిగేది, నవ్వగలిగేది, మాట్లాడగలిగేది, ఏడవగలిగేది సమస్తాన్ని దేవుడు ధరించుకున్నాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారి మనస్సు అంటే మూడవదిగా కన్నీటితో ప్రార్థించగలిగే మనస్సు. మనం కూడా ఇతరులు ఎవరైనా బాధలో ఉన్నారంటే ఏం చేయాలంట? బాగా అయిందిలే వాళ్ళకి అంటే, ఇట్టే కావాలి వాళ్ళకంటే క్రీస్తు మనసు ఎన్నది. అట్లా అనుకున్న వాళ్ళందరూ సైతాన్ బిడ్డలు అంతేనమ్మా అనుకున్నారు ఎవరైనా? మరి ఏంటికి అట్లా చూస్తారు? ఏం సార్ మేమే అనుకునేటాం కదా సార్, పొద్దున అప్పుడే బయట పెడతావు నువ్వు అంటారా? అనుకోవద్దండి. మనకి ఏం ఉపయోగం లేకపోయినా పర్వాలేదు, చాలే వాళ్ళు బతకాలు బతికిన అనుకోవాలి అంతే. ఇంకా వాళ్ళు చెడిపోతే చూద్దాం అనుకోవడం దేవుని మనస్సు కాదు. ఖచ్చితంగా బాధలో ఉన్నారంటే సరే వాళ్ళకు మనకు పడకపోయినా పర్వాలేదు, కీడు చేయకపోతే చాలు. మనం మేలు చేయకపోయినా పర్వాలేదు, కీడు చేయకపోతే చాలు. అది క్రీస్తు మనస్సు. మూడు విషయాలు చెప్పాను, గుర్తున్నాయా? చెప్పండి. మొదటిది తగ్గింపు కలిగిన మనస్సు, రెండవది ప్రేమించి జాలిపడే మనస్సు, మూడవది కన్నీటితో ప్రార్థించే మనస్సు. యేసుక్రీస్తు వారు దేవుడైనా తాను శరీర స్వభావంలో శరీరములో ఉన్నాడు గనక మానవుని లాంటి భావజాలం కూడా ఆయనలో ఉంది గనక ఆయన కూడా దుఃఖపడ్డాడు, కన్నీరు గార్చాడు. ఒక 3 సందర్భాల్లో యేసుక్రీస్తు వారు కన్నీళ్లు గార్చినట్టుగా, ఏడ్చి మహారోదం చేసినట్టుగా మనం చూస్తాం. అయితే దేవుని చిత్తమైతే ఆ విషయాలు కూడా ఎప్పుడైనా మనం ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. అయితే ఈరోజు మనం ఏం నేర్చుకోవాలంటే క్రీస్తుకు కలిగిన మనస్సు, తగ్గింపు కలిగిన మనస్సు, ప్రేమించి జాలి పడగలిగే మనస్సు, కన్నీటితో ఇతరుల కోసం ప్రార్థించగలిగే మనస్సు. అట్లాంటి మనస్సు ఉంటేనే క్రీస్తు లాంటి మనస్సు. ఇంకా దానికి వ్యతిరేకంగా ఎట్లా జీవించినది క్రీస్తు మనస్సు కాదు, మన క్రీస్తు మనస్సులు కాదు. కాబట్టి మనం క్రీస్తు కలిగినటువంటి మనస్సు కలిగి దేవుని బిడ్డలముగా జీవించుదాం. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.